ఇక్కడ కాలిఫోర్నియాలో ఏ స్ట్రీట్కి వెళ్ళినా అవి చాలా కామన్గా ఉంటాయండి టర్కీలు. కానీ చాలా ఆర్గనైజ్డ్గా సిస్టమేటిక్గా పెడుతూ ఉంటాయి. రోడ్డు మీద కనుక ఇవి ఉంటే అటు వెళ్ళే కార్లు కానీ ఇటు వచ్చే కార్లు కానీ ఆగిపోవాల్సింది. ఆగి అవి దాటి వెళ్ళిన తర్వాత మాత్రమే మళ్ళీ అవి కాలుతాయి అన్నమాట. చూడండి, ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డుకి దాటి వస్తున్నాయి. చూసారు ఎంత సిస్టమేటిక్గా వస్తున్నాయి. ఇది చూసారు, ఇది ఎగిరి ఆగి పైకి వెళ్ళిపోయింది. పక్కన ఓ రోజున ఏమైందంటే ఇలా నడుచుకుంటూ పెడుతుంటే నేను నా వెనకాల పడే వెనకాల వచ్చేస్తున్నాయి. నాకేమో భయం వేసింది, ఏమిటి వీడి సంగతి మనకు తెలియదు, ఒకవేళ ఏమైనా పొడుస్తాయా ఏంటని. ఒక చోట కారు వచ్చి ఆగింది. అమ్మాయి నేను ఆగి అడిగాను అనమాట, ఏమండి బాబు నా వెనకాల పడుతున్నాయి, నాకేమన్నా ఏం కాదు, నువ్వేమైనా తిండి పెడతావేమో అని చూస్తున్నాయి అవి, అవి వెళ్ళిపోతాయిలే చెప్పాడు అనమాట. అమ్మాయి అనుకున్నాను, ఏం చేద్దాం ఊరు కాని ఊరిలో మనకి ఏం తెలుస్తుంది ఇవన్నీ. చూడండి, నేను క్లోజప్ తీస్తాను. ఇది ఎక్కేసింది. వారిని ఏం తినడానికే వచ్చేచ్చి ఆ పళ్ళు తినడానికండి తిండి. వావ్, అదొక్కటే ఎక్కింది, మిగతా నేనేమో ఇక్కడ కిందే ఉన్నాయి. ఇది చూసి ఇలా తప్పుకెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట జనాలు. కుక్క ఉంది కదా దాని వెనకాల. చూడు ఒరి ఒరి ఏం చూడండి ఎలా పరిగెత్తుకు వస్తున్నాయి. ఇది చూడండి ఎలా పైకి చూస్తుంది. నేను ఈసారి స్నాప్ తెద్దాం, చక్కగా క్లోజప్ తెద్దాం. నేను తలకాయ పైకి ఎత్తుతుంది. చూసారా ఎలా తింటుంది అది? సౌండ్ ఒకటి దానికి అబ్బో ఆ పళ్ళు ఉన్నాయి చూసి బుల్లి బుల్లి తినేస్తుంది అది. మరి ఇవన్నీ ఎందుకు వెళ్ళలేకపోతున్నాయి అక్కడికి? మళ్ళీ అవన్నీ అదేనా చేస్తాను భయం. వెనకాల వ్యూ చూసారా, అబ్బా బ్యూటిఫుల్ వ్యూ. అది ఎగిరిపోయింది, వచ్చింది కదా, దాని తిండి అయిపోయింది, వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
నేను ఇవి ఆహారం కోసం ఎలా ఎగిరెగిరి తింటాయో అనేది ఒక వీడియో చేశాను. అది మీకు ఇంకా పెట్టానో తెలియదు, చూస్తాను. ఒకవేళ లేకపోతే మళ్ళీ పెడతాను. ఏదొస్తాను. గిన్నె కోళ్ళు అంటాం మనం వీటిని. కామెంట్లో పెట్టండి, గిన్నె కోళ్ళు అనేవి. ఇవి ఇక్కడ వీళ్ళు మాత్రము టర్కీ కోళ్ళు అంటారు, టర్కీ. ఈ నాన్ వెజిటేరియన్ షాప్స్లో ఈ టర్కీ మటన్కి చాలా డిమాండ్. అది దాన్ని తయారు చేయడం కూడా చాలా ప్రత్యేకంగా తయారు చేస్తారు. అది చూసారా, అదేంటో తెలుసా? అది దాని పక్కన గోల్ఫ్ కోర్ట్ అన్నమాట. వాటిని ఏమంటారంటే గోల్ఫ్ ఆటోలు. ఓ తెగ వచ్చేస్తాయి. మా ఇంటి వెనకాల గోల్ఫ్ కోర్ట్ ఉంది. మా మనవడు అక్కడికి వెళ్తుంటే ఆ బాల్స్ ఎక్కడ తగులుతాయని మా మిస్సెస్ ఒకటే భయం. ఆ భయంతో వెళ్ళిన అస్సలు బయటికి వెళ్ళిన వెళ్ళిపోతాను. వాడి దారి చూసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి విశేషమైన కనిపిస్తే మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. మీకు చాలాసార్లు పెట్టాను ఈ పళ్ళు చూసారు, ఇవి భలే ఉంటాయి. ఎక్కడ చూసినా ఇవే. మొన్న ఒక ఫోటో పెట్టి ఏమిటని అడిగాను, చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. నేనేం పెట్టానంటే ఇవేమిటి బేబీ టమాటాలా ఏంటని పెట్టాను. ఇది ఏదో పేరు పెట్టారు వాళ్ళు. వాటర్ యాప్లెట్, వాటర్ యాప్లెట్ అండి ఇది. ఎక్కువ మంది చెప్పింది వాటర్ యాపిల్. ఇది చూడండి, ఇక్కడ చూసారా. కానీ ఈ రోడ్డుకి ఇరుపక్కల ఎక్కడ చూసినా ఇవే ఉంటాయండి ఇటే కాలిఫోర్నియాలో. ఇదనమాట. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది మా ఇంటికి వెళ్ళి దారి అనమాట. దగ్గరికి వస్తాం మనం. నేను యాక్చువల్గా వాకింగ్ వెళ్ళి వస్తూ వస్తూ దారిలో కనిపిస్తే వీడియో చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.